Derweshpuram Davat పోతున్నావు.
ఏట తీసుకున్నాం Derweshpuram తల్లికాడికి ఏట తీసుకున్నాం, మంచిగా ఎంజాయ్ చేస్తానికి. మేము మంచిగా ఉండాలి, వీడియో తెస్తే అంత మంచిగా ఉండాలి.
పని చేయక ఆడకూర్చున్నావు నువ్వు.
Nine five zero.
Video start.
ఖర్చు పర్వాలేదు. మనగాళ్ళు భద్రం ఉన్నారు.
దగ్గరకు వచ్చింది. దావత్ Derweshpuram పోతున్నాం.
బండి స్లో.
చూపుతుంది దీని అప్పుడే.
మరి నన్ను అంటున్నాడు, అదే మాట నన్ను అంటే నేను తిరిగే పోతున్నాడు.
ఆ చెరువు ఇటు చెరువు పట్టుకోరు కొంచెం.
ఆడ కూర్చుంటావు.
హాయ్ ఫ్రెండ్స్, పోతున్నాం పోతున్నాం.
పెద్దల సింహాద్రి ఈ రోజు దావత్లో భాగంగా శివాజీకి, సందీప్కి, రాంబాబుకి, మణిగానికి వీళ్ళందరూ కలిసి కాటన్ బీర్లు తీసుకోబడింది. వారిని వారి కుటుంబ సభ్యులని దీవించును కాక. ఆమేన్. Praise lord.
Sairam.
ఎంత జల్లి లేదు. ఇప్పుడు వచ్చినాం ఫ్రెండ్స్. దావత్ సొత్తా మళ్ళా వస్తుంది కూడా అబ్బకుడు జరా మా ప్రాణం పోతుంది.
నువ్వు ఎక్కువ రోజులు ఉంటుంది. తొందరగా.
ఏ కాళ్ళు ఉన్నాయి రా పాపం పిల్లగాని. ఫ్రెండ్స్ తిరుపతి దాటినా ఇప్పుడే. తర్వాత మళ్ళీ కొద్ది సమయం కలుస్తా, పది నిమిషాలు పది నిమిషాల తర్వాత. అట్లా ఉందా మీ మనసులో? ఇది ఒక్కడు ఇది ఒక్కడు పోతే గోల పోతుంది చూస్తారు. ఆ
వెయ్యి రూపాయలు డీజిల్ కొట్టించినాం.
పదిహేను వందలు కొట్టాను ఫ్రెండ్స్, వెయ్యి రూపాయలు కొట్టేసారు. అంతా పీసోలు దొరికిరు మా తాగుతాను ఒక్క రూపాయలు పెట్టరు ఫ్రెండ్స్.
మీరు సోమాసులు బండి మీద తిరుగుడు తప్పించి
మా కాలేజ్ పోతుంది ఫ్రెండ్స్, ఇదే మా కాలేజ్.
కాలేజ్ పోయే ముఖమేనా నేను?
కొట్టే లేకుండా మరి
టాపర్ నేను.
పొద్దున్న చోవలు తినలే, మొత్తం మొక్కలు మొత్తం ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి. ఎర్ర వర్క్షాప్ అయినాయి. అయితే నేరు మొత్తం తినలేదు, వర్క్షాప్
మొత్తం ఎండిపోయింది.
పోవాలి.
ఆ తల్లి ఎల్లమ్మ తల్లి కాడికి వచ్చినాం. ఒకసారి మనం చూసేద్దాం రండి అందరం.
ఈ పది రూపాయల కొబ్బరికాయ పట్టుకొని యాభై రూపాయలు చెప్తారు వీళ్ళు.
భక్తి అక్కడ.
ప్రత్యేకత అడుగుతావా? గుడి ప్రత్యేకత అడుగు.
మరి ఆర్డర్.
ఆయన
ఫ్రెండ్స్ వీళ్ళు వీళ్ళు దేవుళ్ళు లాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి మనం దాన ధర్మాలు చేస్తే మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడో తెలిసి తెలియక ఒక పాపాలు చేస్తుంటాం.
ఎలా ఉండాలి ఎలానో తెలుసు.
ఇలాంటి హీరో హీరో గంగీడు
దేవుని దర్శనం చేసుకుంటే పాపాలు అనేవి సెవెంటీ పర్సెంట్ పోతాయి. ఇలాంటి వాళ్ళకి దాన ధర్మాలు చేస్తే వంద శాతం ఆ యొక్క చేసిన పాపాలు పోతాయని మనం అందరం భావించాలి. మీరు కూడా తోచినంత ఇలాంటి వీళ్ళు యాక్చువల్గా వీళ్ళు మనం ఏదో ఒకటి అంటాం కానీ వీళ్ళకి మన దా దాన ధర్మాలు చేస్తే ఆ ధర్మం మనకు వర్తిస్తుంది.
పెట్టావు.
ఏడేస్తారు అది?
క్వాలిటీ క్వాలిటీలో నేను తగ్గను. కళ్ళే పొంగు రాదా మాత్రం కళ్ళు.
మీ సిస్టమ్ మర్చిపోతే ఎట్లా మనం?
రాదు. అలా కళ్ళు చేస్తా చేతులు ఆడేరా.
ఫోటోగ్రఫీ.
ఆయన తెస్తే కాదు.
తంతురా పట్టు పట్టు
నీళ్ళు నీళ్ళు
ఇంకా
నువ్వు ఏమన్నా
ఇంకా నువ్వు రాజే పర దీన్ని తీసేస్తా నువ్వు రాజేష్ పోయి
ఇదా కూడా
ఏంటి నువ్వు చేయలేరు వాళ్ళు?
వాళ్ళు ఎవరు రాజారు?
ఏముందా నువ్వు చేసేదాకా?
సాకే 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 సాకే.
ఓ సందీప్, నీ కాలు కట్టు సాగు.
చెప్పు.
ఏ మంచిగా తీయాలా?
ములక్కాయలు లేతగా బాగున్నాయి. సిగ్గుపడుతున్నారు. వాడు రసకుడే. రాదు.
ఇప్పుడు
పేరు పెట్టినారా మేము మాత్రం.
దాంతో గేమ్స్ వద్దు.
అక్కడ తాగుతారు.
మిగిలితే మళ్ళీ
మేము గ్లాస్లో పోసుకుంటున్నాం.
సమస్య కాదు.
పోసుకొని ఇస్తే ఎమ్మడే ఇస్తాను నీకు. గలీజ్ పని చేస్తాను నేను.
బా.
గలీజ్ పని తింటప్పుడు తింటప్పుడు గలీజ్ నీట్గా ఉంటుంది.
అలా కారం అనుకుంటుంది కానీ
అదే దగ్గరికి.
ఎక్స్పర్ట్ అంట, వంటల ఎక్స్పర్ట్ నీ మంచిగా.
హోటల్కే పోతారా? రారే గెలుస్తా అనుకుంటున్నారా? అట్లా
బిర్యానీ పీస్ అది. బిర్యానీ పీసు సూపర్ ఉంది. చూస్తేనే అసలు ఉడుకుతా తినబుద్ధి అవుతుంది.
గిరిగాని కలిపి
పడుతూనే ఉన్నా.
ఇరవై ఒకటి తొమ్మిది వందలు సైజు ఒకటేసారి ఆట తొంభై మూడు కాళ్ళు తొమ్మిది వందల ఎనభై పది పది తొమ్మిది వందల తొంభై పది వెయ్యి పది వెయ్యి పది అశోక్ ఒకటేసారి.
నమస్తే అన్న, నేను కిరణ్ కుమార్ కల్లాపురం.
కందులు సైజు మూడోసారి.
పప్పు బోట్ అవుతుంది, కూర అయిపోయింది. వేసే లేదు.
బట్టలు బట్టలు
వాళ్ళు తెచ్చారు గుడిసెలన్నీ ఆయన మొత్తం అన్ని.
ఇదే ఆడిందిరా ఇంత నాటకం. నన్ను పనులు పెట్టి ఇలా గెలుపుతున్నా.
గంటలు నువ్వు పట్టుకోవే, కింద పడదురా గంట నాకన్ను.
తింటారు మేము.
పదకొండున్నర అయింది.
ఈ మేర పక్క పెట్టు కొద్ది పదహైదు.
ఏదైతే మాకు
దావత్ ఏమంటే దావత్ ఇస్తున్నాడు. ఇట్లాంటి ఇస్తావా ఏమన్నా?
ఇస్తా ఇస్తా.
ఎప్పుడు?
ముందు ముందు సమ్ డేస్.
కొంతమంది
ఇప్పుడు ఏం చెప్తా చెప్పురా. కల్ప ఇక భోజనం అయిపోయిందా?
ఒక్క పని చేస్తుంది గిరిగాడు. కళ్ళు మస్తున్నాయి.
పెద్ద పంపటం బాబాయ్, పెద్ద పంపిస్తున్నా.
మూతేరా సాయి, మూతేరా మూతే. ఆల్మోస్ట్ అటు దగ్గర పెడతా.
పడతాను.
ఘాటుగా ఉండాలి.
పది.
అట్లా అదే అదే. రేయ్ కానీ కాదు కానీ దమ్ముదాం అక్కడ బోక్రే. సిగ్గులేదమ్మా, గంట సేపు నుంచి ఆడుతున్నా.
వస్తుంది పొట్టు కూడా పొల్లు పొల్లు చింతపండే.
మంచిగా పొగ తెగుతున్నాయి ఇప్పుడే.
తీస్తారు.
శివాజీ వచ్చింది సావు.
అసలు పవన్ జరుగు.
వస్తున్నా
అదే దావతు కంప్లీట్. ఇంటికి పోతున్నాం, ఇంటికి వెళ్ళే టైం అయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. మంచిగా ఎంజాయ్ జరిగింది, ఎంజాయ్గా మంచిగా ఎంజాయ్ చేసినాం, మంచిగా తిన్నాం, తాగినాం, ఇంటికి పోతున్నాం.